ఈ రోజు వేములవాడ పట్టణంలో పలు వార్డులలో లబ్దిదారులకు మూడు వేల ఐదు వందల మందికి రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది అలాగే ఇంద్రమ్మ ఇండ్ల కోసం అప్లికేషన్లు తీసుకురావడం జరుగుతుంది అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి రేషన్ కార్డులు ఇంద్రమ్మ ఇల్లు ఇచ్చే పార్టీ కాంగ్రెస్ పార్టీ నిత్యం స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆర్ శ్రీనివాస్ ప్రజలతో మమేకమై పనిచేసే విధంగా వేములవాడ నియోజకవర్గానికి వంద కోట్లు తీసుకొచ్చిన ఘనత స్థానిక ఎమ్మెల్యే గారు నియోజకవర్గ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు సాగరం వెంకటస్వామి కొనియాడారు ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పెద్దలు కౌన్సిలర్లు తదితరులు ఉన్నారు ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వారిలో పెద్దలు ఎన్మూల రేవంత్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డు మరియు ఇంద్రామీన్ల కోసం అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది ఇలా పేనా పదేళ్లలో ఏ ఒక్కరు కూడా రేషన్ కార్డు ఇవ్వలేని చరిత్ర టీఆర్ఎస్ ప్రభుత్వంది ఇలా మేము రాగానే ఇలా పేన ప్రభుత్వానికి ధనికంగా రాష్ట్రం ఇస్తే అప్పుల పాలు చేసిపోయి అనాథలుగా ఇలా రాష్ట్ర ప్రజలు చేసిన ఘనత టీఆర్ఎస్ ప్రభుత్వంది అలాగే ఇప్పుడు సంవత్సరం పట్టణాలు నెల అవుతుంది పద్నాలుగు ఏళ్ళ లోపలనే ఇలా కొత్త రేషన్ కార్డు ఇచ్చే విధానం తీసుకొచ్చిన ఘనత ఇలా కాంగ్రెస్ పార్టీది అలాగే ఇంద్రా మిల్లు విషయంలో ఇలా వచ్చిన వారికి కూడా రాని వారికి కూడా అప్లికేషన్ పెట్టే విధంగా ఇలా ముందంజలు ఉండి ప్రతి వార్డులో ఇలా వీళ్ళ ప్రజా పరిపాలన తీసుకొచ్చి ఇలా ప్రజలతోని సమేక్యమై ఎవరికి ఇల్లు లేదు ఎవరికి రేషన్ కార్డు లేదు అనే విధానం తీసుకొచ్చి తప్పకుండా అర్హత ఉన్నప్పుడు ప్రతి ఒక్కరికి ఇలా రేషన్ కార్డు కానీ ఇంద్రమ్మ ఇండ్లు తీసుకొచ్చే విధానం ఇలా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉన్నదని కూడా మనవి చేస్తున్నాం ఇకపోతే ఇలా టౌన్ విషయానికి వస్తే ఇలా పాత పాత అర్బన్ కాల్ కానీ కొత్త అర్బన్ కాల్ని కానీ న్యూ అర్బన్ కాల్ కానీ అప్పుడు ఇంద్రమ్మ ఇండ్లు ఇచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీది ఇలా పది సంవత్సరాల్లో కాన్సెన్స్లో చూస్తుంటే ఒక ఫ్వాసార్లో తప్ప వేరే కాన్సెస్లో నూట పద పన్నెండు గ్రామాలలో ఏ ఒక్కరు కూడా ఇలా ఇంద్రమ్మ ఇల్లు ఇవ్వలేని అసమర్థ పార్టీ ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఇలా చెప్పుకుంటూరు మేము అది చేసినాం ఇది చేసినాం అని ఏం చేసినో ఒకసారి ముందటికొచ్చి చెప్పే అర్హత కూడా లేని విధంగా ఇవాళ టీఆర్ఎస్ పార్టీ ఉన్నది తప్పకుండా ఇప్పుడు స్థానిక ఎలక్షన్లో ప్రతి వార్డులో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపిస్తేనే మనం లబ్ధి పొందుతాం ఇంద్రమ్మ ఇల్లు కానీ ఇలా రేషన్ కార్డు కానీ ప్రతి ఒక్కరికి వేదరికం కోసం పనిచేసే విధంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉండదని కూడా మనవి చేస్తున్నాం అలాగే ఇలా ఒక విధంగా చూడండి ఇలా ప్రతి విషయంలో ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం ముందంజలో ఉండి ఇలా ప్రతి దానికి ఇలా పోటీ దాదాపు వంద కోట్ల పనులు తీసుకొచ్చిన ఘనత ఇలా స్థానిక ఎమ్మెల్యే ప్రభుత్వం ఇబ్బంది ఎందుకు అని అంటే ప్రతినిత్యం ప్రజల్లో ఉండే వ్యక్తి ప్రజలతో మేమేకమై ప్రతి విషయంలో ముందుంచి ఇలా ఏ విషయమైనా చిన్న పిల్లలు కానుంచొని వృద్ధుల దాకా పోయి కూడా ఎమ్మెల్యే దగ్గర పోయి పనిచేసే విధంగా ఇలా స్థానికంగా ఎమ్మెల్యే గారు ప్రభుత్వ గారు ఉన్నారు కాబట్టి ఈ కాన్సెన్స్ ప్రజలకు ఇంకా నాలుగు సంవత్సరాలు కాదు ఇంకా పది సంవత్సరాలు కూడా ఇలా కాంగ్రెస్ పార్టీ ఉండదు కాంగ్రెస్ పార్టీతోనే ఇలా రాష్ట్ర ప్రభుత్వం కానీ కాన్సెన్స్ కానీ ప్రజాని కానీ అందుబాటులో ఉండే విధంగా ఇలా కాంగ్రెస్ పార్టీ ఉంటాయని కూడా వినయ్ చేసినాం ఒక విషయం కొంతమంది లబ్ధిదారులు అడుగుతున్నారు మేము స్లాప్ వేసుకున్నాం మాకు వెళ్ళి లేని పరిస్థితులు ఉన్నారు అని స్లాప్ వేసుకున్నా కూడా మళ్ళీ కట్టేదందుకు ఐదు లక్షల విధానం ఇలా తీసుకొచ్చే విధానం ముందంజలో ఉంటుంది తప్పకుండా ఎవరు పడదు ఇలా తప్పకుండా ఇంద్రమ్మ ఇళ్లకు ఐదు లక్షల రూపాయలు ఇచ్చే విధానం ఇలా ప్రతి ఒక్కరికి ఇలా ఉంటే కొడుకు లేదు కొడుకుంటే తండ్రి లేని విధానం ఇలా పది సంవత్సరాల్లో ఉంటే తప్పకుండా ఇలా తండ్రికి ఉంటే కొడుకు కొడుకు ఉంటే తండ్రికి రేషన్ కార్డు ఇచ్చి ఇలా సన్న బియ్యం ఇచ్చే విధానం తీసుకొచ్చే విధానం తీసుకొచ్చుకుంటుంది కాంగ్రెస్ పార్టీ అని మనవి చేయచ్చు రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించి ఇలా మున్సిపాలిటీలో జెండా ఎదయాల్సిన బాధ్యత ప్రజలపై ఉన్నది అని కూడా మనవి చేసింది